హాయ్ అండి, good afternoon. Welcome to our channel go sahasra one two three. ఇవాళ మనం సొరకాయ ఎండి రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం ఈజీగా. ముందు ఒక బాండి తీసుకొని దాంట్లో కొన్ని రొయ్యలు, ఎండి రొయ్యలు తల తోక తీసేసి మంచిగా వేపించుకుందాం. సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్. మంచిగా ఎర్రగా వేపించుకోవాలి. ఆ తర్వాత కొన్ని వాటర్ తీసుకొని వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. ఈ రొయ్యల్ని వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు పెట్టుకుందాం. కొంచెం జీలకర్ర, ఆవాలు అవసరం లేదు. కొంచెం ఆనియన్స్ కొంచెం ఆనియన్స్ వేసుకున్న తర్వాత పసుపు వేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుందాం ఫ్లేవర్ కోసం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మగ్గిన తర్వాత నేను సొరకాయ ముక్కలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఎండు రొయ్యలు వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఒక టూ మినిట్స్ ఉంచితే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి. కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్టీగా ఉంటాయి కొంచెం లైట్గా. తర్వాత కొంచెం సొరకాయలు ఉన్నాయి కాబట్టి ఒక రెండు టమాటోస్ తీసుకున్నా. ఇప్పుడు ఆ టమాటోస్ మెత్తగా ఉడికే వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. దాంట్లో సింపుల్గా చేసుకోవచ్చు, బాగుంటుంది. సొరకాయ ముక్కలు యాడ్ చేసుకొని కలుపుకుందాం. మంచిగా ఉడకాలి. ఇప్పుడు మూడు రొయ్యలు, టమాటో, సొరకాయ ఉడికిన తర్వాత తగినంత ఉప్పు, ఆల్రెడీ ఫస్ట్ వేసినాం కదా, కొంచెం తక్కువ వేసుకొని కారం వేసి కలుపుకుందాం. కలుపుకొని కాసేపు ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా నేను సూప్ రావడం కోసం. లేదంటే పైన మూత పైన కూడా వాటర్ వేస్తే ఆవిరి చుక్కలు పడి ఉడుకుతుంది, కానీ కొన్ని వాటర్ వేసిన నేను. అంతే, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ధనియా పొడి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, ఎందుకంటే లేదు కాబట్టి. అంతే, చాలా టేస్టీగా రుచికరమైన సొరకాయ ఎండు రొయ్యల కర్రీ రెడీ. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే ట్రై చేయండి. Bye bye.